Praise the lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ఈ రోజు మనము వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి రోజు ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే దేని గూర్చి మనం చింతపడొద్దంట. దేని గూర్చి కూడా పడొద్దు. దేని గురించైనా పడొద్దా అంటే దేని గురించి కూడా పడొద్దని దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఏం చేయాలక్క? మాకు సమస్య వచ్చింది, మాకు కష్టం వచ్చింది, మాకు బాధ వచ్చింది, మా పిల్లల గురించినటువంటి బాధ, మా భర్త గురించినటువంటి బాధ, వీటన్నిటిని మేము ఎలా సహించుకోవాలి అంటే దేవుడు ఒక మాట చెప్తున్నాడు. అదేమిటంటే ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి అని. మరి ఏం చేయాలంట? ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మనము తెలియజేయాలి. దేవునికి తెలియజేస్తూ కూడా మనము చింతిస్తూనే ఉంటాం. దేవునికి మన సమస్యను అప్పగించిన తర్వాత కూడా మనము ఇంకా చింతిస్తూనే ఉంటాం. దేవుని చేతిలో పెట్టిన సమస్యని అయినప్పటికీ ఆ చేతిలో సమస్యను కూడా మన చేతిలోనికే తీసుకునే వారముగా మనం ఉంటాం. అలా ఉండొద్దు అని దేవుడు వాక్యము మనకు చెబుతుంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నేను మీ భారాలను భరించాను, మీ పాపములన్నిటినీ క్షమించాను, మీకు మీరు మోసే భారమంతా నా వీపు పైన వేసుకున్నాను. మీరెందుకు చింతిస్తున్నారు? మీకెందుకు భయం? మీకెందుకు ఆందోళన అని దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు మనతోటి. నీ వ్యాధిని గురించి ఆందోళన, నీ అప్పుల గురించి నీకు ఆందోళన, ఈ ఆందోళనన్నిటినీ నీవే సహిస్తూ నీవే భరిస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఆ చింత యావత్తు కూడా నీపైనే పడుతుంది. చింత నిన్ను చితికి తీసుకొని వెళ్తుంది. ఆ చింతించొద్దనే దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి విషయంలో చింత, ప్రతి విషయంలో నిరాశ, ప్రతి విషయంలో ఆందోళన, ఇవన్నీ కూడా నీ నుండి నువ్వు తొలగించుకోమని దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భారము నా మీద మోపుము, నేనే నిన్ను ఆదుకుంటాను. దేవుడి మీద నీ భారాన్ని వేయి, నీ చింతను యావత్తు దేవుడి మీద వేయి. అప్పుడు నువ్వు నిశ్చింతగా ఉంటావు.
చింత చితికి తీసుకుని వెళ్తుందంట మనల్ని. కాబట్టి ఆ చితి నుండి బయటపడాలంటే నీ చింత యావత్తు దేవుని పైన వెయ్యాలి. మరి వేస్తున్నావా దేవుని పైన? నీకు నువ్వే భరిస్తే అది నీకు భారం అవుతుంది. దేవునికి అప్పగించి చూడు, నువ్వు ప్రశాంతంగా జీవిస్తావు, నువ్వు నిశ్చింతగా జీవిస్తావు. దేని గురించి నీకు నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు. సమస్య లేని వారు ఉండరు, కానీ సమస్యను సమస్యగా చూస్తూ నీవు సమస్యలోనికి వెళ్ళిపోకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నీ భారాన్ని మోస్తాడు. కాబట్టి ఆయన పైన నీ భారాన్ని వేసి, ఆయన పైన నీ చింతను వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరిచాడు. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, మహాగణుడా, మహోన్నతుడా, మీకు వందనములయ్యా. అయా, మా భారాలన్నీ మోసే దేవుడవని, మా చింత యావత్తును కొట్టివేసే దేవుడవని, అయా నీ యొక్క కృప ద్వారానే తండ్రి, నీ యొక్క కనికరము ద్వారానే మమ్మల్ని రక్షించుకున్న దేవుడవని, అయా మా సమస్యలన్నిటినీ తీర్చే దేవుడు అని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. బిడ్డలకున్న చింతలు, బిడ్డలకున్న సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుండి విడుదల దయచేయండి. వారికి కలిగిన అనారోగ్య సమస్యల నుండి విడుదలను అనుగ్రహించండి. మీ యొక్క కాపుదలలో ప్రతి బిడ్డను మీరు భద్రపరచండి. వారికి ఉన్న అప్పుల సమస్యల నుండి వారికి విడుదల అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందులన్నిటి నుండి విడుదలను అనుగ్రహించండి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య విభేదాలను కొట్టివేయండి. అదేవిధంగా నా ప్రభువ, ఎందరైతే బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారో వారికి మీరు తోడుగా ఉండండి. సంతానము లేని బిడ్డల్లో మీరు జ్ఞాపకం చేసుకుని వారికి సంతానాన్ని అనుగ్రహించండి. నీ సంతతి వారు ఇసుక రేణుల వలె విస్తారమగుదురని మీరు చేసిన వాగ్దానం వారి జీవితంలో మీరు నెరవేర్చండి నా ప్రభువ. అదేవిధంగా నా ప్రభువ, అయా వివాహాల విషయంలో తండ్రి గొప్ప కార్యాన్ని జరిగించండి. సొంత గృహం లేని బిడ్డకు సొంత గృహాన్ని దయచేయండి. వారి దుఃఖమును కొట్టివేయండి. అయా వారికి సంతోషమును దయచేయండి. అవమానాలను ఆశీర్వాదాలుగా మార్చండి ప్రభువ. అయా కీడంతటిని మేలుకరంగా మార్చమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభువ. ఈ దినమంతటిని తండ్రి వారికి ఆశీర్వాదకరముగా ఉంచమని, అయా మీరే ప్రతి బిడ్డ పనులలో తండ్రి సహాయము దయచేయమని తండ్రి, మీరే వారికి తోడుగా ఉండి వారిని నడిపించి బలపరిచి స్థిరపరచమని సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.